హాయ్ ఫ్రెండ్స్, మా మమ్మీ స్వీట్ కందగడ్డతో
దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు?
sweepotato
sweet పొటాటోసా? వాటితో ఏం చేసింది మీ మమ్మీ?
కందగడ్డ బూరెలు చేసింది.
బూరెలు చేసిందా? మంచిగా ఉంటాయా మరి?
సూపర్ ఉంటాయి.
ఆ? ఎట్లున్నాయి? సూపర్ ఉందా? అంటే అంతా మంచిగా ఉందా? తీయగా ఉందా? ఎట్లుంది?
యా.
sweepotato అంటే స్వీట్గా ఉంటుందా? ఎన్ని బుక్కలు తింటావు మరి నాకు?
ఇంకో తీసుకో.
అంతేనా? సరే, ఓకే, బాయ్.
బాయ్. ఎల్లుండి సండే కదా, అయితే మీరు కూడా ట్రై చేయండి sweepotato బూరెలు.
సన్ స్వీట్ పొటాటోస్తో బూరెలు చేసుడా? ఉగాది రోజు బూరెలు తింటారా?
తింటారు. ఉగాది అంటేనే బూరెలు, బూరెలు అంటేనే ఉగాది పండగ.
అంతేనా? సరే, బాయ్.
బాయ్. స్వీట్ పొటాటోస్ తోటి బూరెలు చేసుకున్నట్టు మర్చిపోకండి.